Janasena అధినేత పవన్ కళ్యాణ్పై క్రిమినల్ కేసు. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం వారే నేరుగా కేసులు పెట్టేస్తున్నారండి. ఇంతకుముందు ఎవరో ఒక ఫిర్యాదు చేసినట్టు దాన్ని వీళ్ళు పోలీస్ స్టేషన్లో నమోదు చేసుకునేవారు. అట్లా కాకుండా గవర్నమెంటే ఇప్పుడు కోర్టుకు వెళ్ళి ఒక ఫిర్యాదు చేసి కేసు నమోదు చేస్తుంది. అది మన లోకేష్ గారి విషయంలో ఆయన రెడ్ బుక్ అని చెప్పి ఏదో పట్టుకున్నాడని చెప్పి దాని మీద వీళ్ళు ఏసీబీ కోర్టులోనో ఎక్కడో ఒక ఫిర్యాదు వేసి కేసు నమోదు చేసేట్టుగా చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద కూడా ఈ విధంగా ఒక క్రిమినల్ కేసు నమోదైంది. ఎట్లానంటే ప్రభుత్వమే, అంటే రాష్ట్ర ప్రభుత్వమే ఈ క్రిమినల్ కేసు దాఖలు చేసిందట. వాలంటీర్లకు వ్యతిరేకంగా అనుచిత వ్యాఖ్యలు చేశారు అని చెప్పి ఈ ఫిర్యాదు చేశారు. ఆయన గతంలో ఒకసారి మాట్లాడిన మాట తెలుసు అందరికీ. ఎప్పుడంటే పోయిన సంవత్సరం జులైలో ఆయన వాలంటీర్ల గురించి ఒక మాట మాట్లాడారు. మాట్లాడి చాలామంది అమ్మాయిలు అదృశ్యం అవుతున్నారు, వాళ్ళల్లో కొంతమంది తిరిగి వచ్చారు కానీ మిగిలిన వారు ఏమయ్యారో తెలియదు అని చెప్పి ఏదో అన్నారు. అందులో వాలంటీర్లకి ఈ విషయాలు తెలుసు అన్నట్టుగా మాట్లాడారు. దాని మీద ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కోర్టులో ఒక ఫిర్యాదు చేసిందట. ఆ ఫిర్యాదుని, ఆ క్రిమినల్ కేసుని విచారణకు స్వీకరించిన జిల్లా ప్రధాన న్యాయస్థానం 499, 500 IPC సెక్షన్ల కింద పవన్ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి 4వ అదనపు జిల్లా కోర్టుకు బదిలీ చేసిందట. పవన్ కళ్యాణ్ మార్చి 25న విచారణకు హాజరు కావాలని 4వ అదనపు జిల్లా కోర్టు న్యాయమూర్తి శరత్ బాబు నోటీసులు ఇచ్చారట.